Friends ఏంటని చూస్తున్నారా? సునుండలు ఫ్రెండ్స్. కాకపోతే పచ్చ పెసరతో చేసిన పెసర సునుండలు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అండి. అవి ఏంటంటే మనమైతే సున్నుండలు చేసే లాగానే సేమ్ మెజర్మెంట్తో కప్తో మనమైతే మినపప్పు గుళ్ళని రెండు కప్పులతో తీసుకొని అయితే మనమైతే ఫ్లేమ్ బాగా హై ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్ కాదండి, మీడియం ఫ్లేమ్తో అయితే వేయించుకోవాలి. అవి ఎలా అంటే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. దీంతో పాటు స్పెషల్గా ఏంటంటే నేను నెక్స్ట్ ఒకటైతే యాడ్ చేశాను ఫ్రెండ్స్. అసలు ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదే స్పెషల్ ఇందులో ఏంటంటే ఇవి కాసేపు బాగా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగైతే లో ఫ్లేమ్లో అయితే వేయించిన తర్వాత యాడ్ చేస్తాను. చెప్పాను కదా, ఏంటంటే అవి పెసరపప్పు ఉంటుంది కదా, పుట్టుతో ఉన్న పెసరపప్పుతోని పెసరపప్పు పెసరపప్పుతో చేసిన సురుండలు ఫ్రెండ్స్ ఇవి. అవి కూడా ఒక కప్పు యాడ్ చేసాక ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనమైతే వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక రెండు స్పూన్ల రైస్, ఒక రెండు రెండు యాలకులు వేసుకొని బాగా మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా బలమైన హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. చాలా బలంతో కూడిన మినపతో సురుండలు ఫ్రెండ్స్. అవైతే చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. పిల్లలకు పెడితే చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కలిపి కూడి కలిపి ఉన్న మిశ్రమంతో చేసిన మినప సుండలు పెడితే చాలా బాగుంటుంది, మంచిది అంటారు ఫ్రెండ్స్. చాలా వాళ్ళకైతే హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. సింపుల్ ఈజీ అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనమైతే. అవైతే మనమైతే బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకున్న తర్వాత ఏంటంటే మనం అవైతే అసలుకి మాడిపోకూడదు ఫ్రెండ్స్. అవి అలానే లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేదాకా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. చాలా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. బాగా తర్వాత అన్నీ తీసుకు తీసుకున్న తర్వాత అయితే మనము ఒక బేసన్లో అయితే తీసుకోవాలి. సేమ్ గంజి దాంట్లో ప్యాన్లో పెడితే మాడిపోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం చల్లారనివ్వాలి మనం. అలా అంతలోపు మనం ఏం చేయాలంటే కట్ చేసుకున్న తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది అయితే ఇలా తురిమి పెట్టుకున్నాను నేనైతే. ఇంకా మెజర్మెంట్స్ ఇప్పుడు నేను తర్వాత చెప్తాను ఫ్రెండ్స్, ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక నా రెసిపీ అయితే ఇలా ట్రై చేసిన ఒక చిన్న లైక్ అయితే వేయండి. మళ్ళీ ఇక మనకు దీంతో దీనికైతే కావాల్సింది ఏంటంటే నెయ్యి ఫ్రెండ్స్. ఇదైతే నేను జిఆర్బి నెయ్యి అయితే వాడతాను. ప్రజెంట్గా అయితే నాకు అవైలబుల్గా ఇదే ఉంది కాబట్టి అదే వాడుతున్నాను. మనమైతే ఇప్పుడైతే ప్రజెంట్ మనం వేయించింది అయితే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇలా పట్టుకున్నాక ఒక పావు కప్పు ఎక్స్ట్రా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం చేయాలంటే చెప్తాను. అది కూడా మనమైతే బాగా మెత్తగా కా అయ్యేలా కూడా పట్టుకోవచ్చు. కొంచెం మనకు పన్ అంటే పంటకి రుచి తగిలేలా కూడా పట్టుకోవచ్చు. మనం మన ఇష్టం ఫ్రెండ్స్, అంతా కూడా పట్టించుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముప్పావు కప్పులో ఇప్పుడు మనమైతే ఇంతకుముందు చెప్పిన మెజర్మెంట్ ఒక కప్పుతో కానీ ఇలా ఒక కప్పు మెజర్మెంట్తో తీసుకున్నా ఓకే. కొంచెం ఎక్స్ట్రా బెల్లం నచ్చిన వాళ్ళు ఇంకో కప్పు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మన టేస్ట్కి తగ్గట్టు అయితే మనమైతే మిశ్రమాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిశ్రమాన్ని తగ్గట్టు మనమైతే కలుపుకొని మంచిగా లడ్డు కొట్టు కట్టుకునే వచ్చే విధంగా పొడి పొడిలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనం టేస్ట్ కూడా చూసుకొని ఎలా ఉన్నదని కూడా మనమైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా టేస్ట్ టేస్ట్ తగ్గట్టు అయితే మనమైతే మంచిగా కలుపుకున్న తర్వాత అయితే నెయ్యి అని చెప్పాను కదా, ఇది కొంచెం గోరువెచ్చలు చేసుకొని అలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అయితే కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. మనకు ఉండలు వచ్చేలాగా ఒకేసారి మొత్తం పోయొద్దు ఫ్రెండ్స్. మనము ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడైతే మళ్ళీ పొడి లేకపోతే కష్టమైపోతుంది. కాబట్టి మనకైతే ఉండలు వచ్చే విధంగానైతే మనమైతే వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే గోరువెచ్చని అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ అండ్ ఈజీవి. మళ్ళీ బలంగా పిల్లలకైతే చాలా బలం, పౌష్టికాహారం అంటారు ఫ్రెండ్స్. చెప్పాలంటే చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే ఈజీ రెసిపీ. పిల్లలు ఎక్కడైనా బక్కగా ఎలా ఉన్న వాళ్ళు, బలహీనంగా ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ టిప్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ చెప్పాలంటే చూసారు కదా, ఈ విధంగా మంచిగా సుండలు గుండ్రంగా రౌండ్గా నెయ్యితో కలిపి పెట్టుకుంటే ఎన్నో రోజులు నిల్వగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా రోజులు అయితే ఖరాబ్ పాడవకుండా అయితే ఉంటాయి. నెయ్యిలో చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా మనమైతే చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా మినప మినపతో చేస్తున్న సున్నుండలు అయితే నేను మీరు చూసుంటారు. కాకపోతే నేను చూసారేమో, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి రియల్గా. మా పిల్లలు చాలా ఇష్టపడ్డారు రియల్గా. నాకు నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.